హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Veniram directions. నేను మీ త్రివేణి. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి షాపింగ్ వీడియో అనమాట. ఎందుకంటే ఇప్పుడు లైన్గా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, క్రిస్మస్కి ఒకటి, న్యూ ఇయర్కి ఒకటి, భోగికి ఒకటి, సంక్రాంతికి ఒకటి, ఇలా చాలా చీరలు కొనుక్కుందామని ప్లానింగ్లో ఉన్నారు కదా అందరూను. సో షాపింగ్ కోసం అని చెప్పి నేను కొన్ని చీరలు ఆన్లైన్లో తీసుకున్నాను ఫెస్టివల్స్ కోసం అని చెప్పి. అది ఎక్కడంటే నాకు కొత్తగా యూట్యూబ్లో ఒక సిస్టర్ పరిచయం అయ్యారు. తన ఛానల్ పేరు వచ్చి ఏజీ కలెక్షన్స్. నేను తన ఛానల్ లోగో కింద కొలాబ్ చేస్తాను. నా ఛానల్ లోగో కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేశారంటే తన ఛానల్ కూడా ఓపెన్ అవుతుంది. ఒకసారి తన ఛానల్ విజిట్ చేయండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితేను. రీజనబుల్ ప్రైసెస్లో క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒకసారి నేను తీసుకున్న sarees కూడా చూపిస్తాను, మీకే తెలుస్తుంది ఎలా ఉన్నాయో sarees, బాగున్నాయా బాగోలేదా మీరే చెప్పండి ఒకసారి చూసి. లో ప్రైస్లో లో బడ్జెట్లో మంచి క్వాలిటీలో sarees తీసుకోవాలనుకుంటుంటే ఖచ్చితంగా ఒకసారి ఆ సిస్టర్ ఛానల్ విజిట్ చేయండి. నాకైతే కలెక్షన్స్ నచ్చినాయి నిజంగానే, అందుకని నేను కొన్ని sarees అయితే తీసుకున్నాను. ఒకసారి ఒక్కొక్కటిగా చూపిస్తాను, మీకు కూడా ఏది నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి మర్చిపోకుండాను. ఏజీ కలెక్షన్స్ ఛానల్ పేజ్ ఒకసారి పేరు ఒకసారి విజిట్ చేయండి, మర్చిపోవద్దు, ఓకేనా? నేను తీసుకున్న శారీస్లో ఇదొక శారీ చూడండి. శారీ వచ్చి ఇప్పుడు చాలా సాఫ్ట్గా ఉన్న sarees అయితే మనకి ఫెస్టివల్ టైంలో పూజలని వంటలని చాలా వర్క్ ఉంటుంది కదా ఆడవాళ్ళకి నిజంగానే. సో కొంచెం సాఫ్ట్గానే ఉండాలి, అలాగే కొంచెం డైలీ వేర్ చేసుకునేలాగా ఈజీగా ఉండేలాగా ఉంటే బాగుంటుందని నేను ఈ sarees అయితే సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. దీన్ని మార్ష్మెలో సిల్క్ అని చెప్పేసి అంటున్నారు. చాలా బాగుంది, క్లాత్ స్మూత్గా ఉంది. చూడండి క్లాత్ కనిపిస్తుందా మీకు? బాగుంది కదా. నాకైతే చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది శారీ. ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. నేను ఆల్రెడీ ఓపెన్ చేసేసాను, అందుకని ఇలా ఉన్నాయి, ఓకేనా. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అండి. మనకి బ్లౌజ్ కనిపిస్తుందా? మొత్తం బుటాస్తో బ్లౌజ్ వచ్చింది, బార్డర్ కూడా ఉంది ఇక్కడ, మొత్తం బుటాస్తో బ్లౌజ్ వచ్చింది, కనిపిస్తుందా? అలాగే ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి పళ్ళు వచ్చింది శారీకి. మొత్తం శారీ అంతా కూడా ఇదే డిజైన్ అండి. చాలా సాఫ్ట్గా ఉంది శారీ అయితే.
చాలా సాఫ్ట్గా ఉంది. బార్డర్ చూడండి, పెద్ద బార్డర్ వచ్చింది కింద. నేను మళ్ళీ వేర్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు ఒకసారి చూడండి, చాలా బాగుంది కదా. క్వాలిటీ కూడా బాగుందండి, సాఫ్ట్గా ఉంది, రీజనబుల్ ప్రైసెస్. మీకు ప్రతిదీ శారీ ప్రైసెస్ అవి తెలియాలంటే కూడా ఒకసారి తన ఛానల్ విజిట్ చేయండి. చాలా బాగున్నాయి. లైవ్ కూడా చేస్తారు అప్పుడప్పుడు తను. సో మీరు లైవ్కి కూడా వెళ్ళొచ్చు, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. బాగుందా శారీ? నాకైతే చాలా నచ్చింది. నెక్స్ట్ శారీ చూపిస్తాను. నెక్స్ట్ శారీ చూడండి, ఇదైతే ఇంకా బాగుంది. ఇది వచ్చి సిల్క్ పట్టు అంటారు కదా మనం, సింపుల్గా ప్యూర్ పట్టు అయితే కాదు, సింపుల్ పట్టు శారీ లుక్ లాగా కనిపిస్తుంది కదా. మొత్తం చూడండి, సిల్వర్ బుట్టే వచ్చింది, మొత్తం సిల్వర్ కలర్లో పికాక్స్ వచ్చినాయి. శారీ మొత్తం ఇలాగా డిజైన్ వచ్చింది. లైట్ వెయిట్ అండి, ప్రతి శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. శారీ మొత్తం కూడా లైట్ వెయిట్, అన్ని sarees కూడా. మనకి ఎక్కడికైనా పూజల టైంలో ఉన్న హడావిడిలో లైట్ వెయిట్ sarees అయితే మనకి క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది కదా. సో ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. వావ్, సూపర్గా ఉందండి. చూడండి, ఇది పళ్ళు వచ్చింది. పళ్ళుకి మనం టెసల్స్ వేయించుకుంటాం కదా, చూడండి ఆల్రెడీ ఇచ్చేసారు, వాళ్ళే ఇచ్చేసారు. బాగుంది, చాలా బాగుంది. తక్కువ ప్రైస్లో కొంచెం మంచిగా పూజలకి లేదంటే ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి లైట్ వెయిట్లో ఉండాలంటే శారీ అయితే చాలా బాగుంటుంది. నేను ఫుల్గా కూడా చూపిస్తాను లాస్ట్లోనే, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి వీడియో. లాస్ట్లో నేను ఫుల్గా చూపిస్తాను మీకు వీడియోలో. ఏజీ కలెక్షన్స్ అంటే తన ఛానల్ పేరు. ఒకసారి తన ఛానల్ చెక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి చూడండి, బాగున్నాయి కదా. మొత్తం శారీ అంతా మొత్తం డిజైన్ వచ్చింది. మొత్తం ఇదంతా కూడా సెల్ఫ్ డిజైనే, వర్క్ కాదు, సెల్ఫ్ డిజైన్ ప్రింట్ అనమాట. శారీలోనే ఉంది, పోవడానికి ఏమీ ఆస్కారం లేదు. బాగుంది. నేను లాస్ట్లో అన్నీ వేర్ చేసి చూపిస్తాను. ఛానల్ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు ఏ శారీ నచ్చిందో కనుక కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ శారీ చూద్దామా? వీడియో లాస్ట్ వరకు చూడండి. శారీ నేను వేర్ చేసుకొని ఫుల్ లుక్ ఎలా ఉన్నది అన్నది కూడా చూపిస్తాను నేను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చి వావ్, ఇదైతే నాకు నిజంగానే చాలా చాలా నచ్చింది. ఎందుకంటే మనం డైలీ వేసుకునేదానికి సింపుల్గా అండ్ అలాగే కొంచెం మంచిగా ఉండేలా కనిపిస్తే చాలా బాగుంటుంది. చిన్న చిన్న పార్టీలకి కానీ లేదా ఇంట్లో డైలీ వేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి ఈ శారీ. నేను ఆల్రెడీ ఇప్పేసి ఫోల్డ్ చేశాను, సో అందుకని రివర్స్లో ఉంది. ఇది వచ్చి బ్లౌజు, శారీలో ఇది వచ్చి బ్లౌజ్ పీసు. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, శారీ చూపిస్తాను. బాగుంది శారీ, కనిపిస్తుందా? డబుల్ షేడ్ వచ్చింది. కింద డిజైన్ చూడండి, ఫ్లవర్ డిజైన్.
బాగుంది కదా, కనిపిస్తుందా? డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. అలాగే చిన్న చిన్న పార్టీల టైప్లో వేసుకోవడానికి చాలా బాగుంటుంది శారీ. ఇది యాక్చువల్గా సూపర్ గ్రాండ్ అనమాట. పళ్ళు చూడండి, పెద్ద 3D design లాగా ఇచ్చారు. మొత్తం ఇదంతా గ్లిటర్స్, గ్లిటర్ లాగా మెరుస్తున్నాయి. షైనింగ్ కనిపిస్తుందా మీకు? షైనింగ్ వస్తున్నాయి, బాగున్నాయి. మొత్తం పళ్ళు అంతా ఇచ్చారు డిజైను. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. మీకు ఫుల్ లుక్ కనిపించాలంటే ఫుల్గా వేర్ చేసి చూపిస్తాను, ఓకేనా? బాగుందా సారీ? వీటితో పాటుగా ఒక డైలీ వేర్కి అని చెప్పి ఒక టాప్ కూడా తీసుకున్నాను. చాలా లో కాస్ట్లో ఉంది ఇది. ఇందాక నేను చూపించిన శారీ వచ్చి జార్జెట్ శారీ. ఇది అలాగే జార్జెట్ క్లాత్ లాగా ఉంది, కొంచెం సిల్క్ లా ఉంది. క్లాత్ల గురించి నాకు పెద్దగా ఐడియా లేదు, మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. కాకపోతే చాలా సాఫ్ట్గా ఉంది, ప్లస్ లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. హ్యాండ్స్కి లోపల బాటమ్కి మొత్తం లైనింగ్ అయితే వచ్చింది అనమాట. దీనికి ప్రతిదీ కూడా లైనింగ్ అనేది వచ్చింది. బాగుంది, బాగుందా? ఎలా ఉంది? బాగుందా? చూడండి, శారీలో ఈ బుట్టా మాత్రమే ప్రింట్, ఇక్కడ పికాక్స్ డిజైన్ ఉంది కదా, ఇదంతా వీవింగ్ అంటారు కదా, వీవింగ్ ఫుల్గా థ్రెడ్తో వీవింగ్ చేస్తారు చూడండి, థ్రెడ్ వీవింగ్ అంటారు కదా అది. శారీలో బుటాస్ మాత్రమే ప్రింట్లో వచ్చినాయండి, మిగతా వర్క్ అంతా ఈ పికాక్ డిజైన్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అంటారు చూసారా, థ్రెడ్ వీవింగ్లో వచ్చినాయి. బాగుంది, వేర్ చేయడానికి కూడా చాలా బాగుంది. సింపుల్గా లైట్ వెయిట్గా గుడికి అది వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో పూజలు జరిగేటప్పుడు కానీ చాలా బాగుంటుంది శారీ.
మొత్తం sarees చూపించాను కదా, ఎలా అనిపించింది మీకైతే? ఏ శారీ నచ్చింది నాకు కమెంట్ ద్వారా చెప్పండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. Thanks for watching. Please like, share and subscribe.